Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal అధ్యక్ష మండల పీఠాధిపతిగా ఎన్నికైన రెవరెండ్ సంతోషి ప్రసన్న రావు ప్రమాణ స్వీకార ప్రతిష్ట కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సౌత్ ఇండియా పరిధిలోని బిషప్లు, ఆఫీస్ బేరర్స్లు, ఇతర ముఖ్య అతిథులు పాల్గొన్నారు. భారీ ఊరేగింపుతో నూతన బిషప్ దంపతులకు స్వాగతం పలికారు. గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెలలో నంద్యాల అధ్యక్ష మండలపు పీఠాధిపతి ఎంపికకు జరిగిన ఎన్నికల్లో అర్హత సాధించిన రెవరెండ్ సంతోష్ ప్రసన్న రావును చెన్నైలోని సినాడ్ అధికారులు ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మోడరేటర్ రూబెన్ మార్క్ చేతుల మీదుగా పీఠాధిపతి ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఊరేగింపు, బహిరంగ సభ నిర్వహించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సీనాడ్ మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండేజ్ హాజరయ్యారు. అలాగే నంద్యాల డయాసిస్ పరిధిలోని నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప, ప్రకాశం జిల్లాల్లో పనిచేస్తున్న చర్చ్ ఫాదర్లు, క్రైస్తవులు హాజరయ్యారు.
ప్రకారం ఎన్నుకొని మేమందరం సాక్షి. Send down your Holy Spirit. Consecration certificate to you as the Bishop of Nandyal Diocese. I request our
Santosh Prasanna Rao.
తండ్రి గారికి నేను బహుకరిస్తా ఉన్నాను అధ్యక్ష మండలం.
In the name of the Father, the Son, and the Holy Spirit. Amen.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును.
Praise Lord from whom all blessings flow.
ఆకలి దాహము కలిగిన కొరకును, శ్రమలను అనుభవించుచున్న వారి కొరకును ప్రార్థించెదము.
అధ్యక్ష మండల ఆరవ పీఠాధిపతిగా ఈ దినం సెంటనరీ చర్చిలో మరి కాన్సిక్రేషన్ జరిగి హోలీ క్రాస్ కెథడ్రల్లో ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని ముగించుకొని మీ మధ్యకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా, మా తల్లిదండ్రుల ప్రార్థన, సతీమణి ప్రార్థన, నా రక్త సంబంధికులు, బంధుమిత్రులు, సంఘం యొక్క ప్రార్థన దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప బాధ్యత. దాదాపుగా మా యొక్క నంద్యాల అధ్యక్ష మండలం ఆరు జిల్లాల పరిధిలో ఉన్నది. ఈ ఆరు జిల్లాల పరిధిలో మరియు నూట పన్నెండు మంది గురువుల మధ్య, అనేక మంది సంఘాల మధ్య పరిచర్య మేము ప్రారంభిస్తా ఉంటున్నాము. మా సంఘ ప్రజలు మా గురువులను, బిషప్లను గౌరవించే ప్రజలు, వారితో కలిసి పనిచేసే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు కనుక రానున్నటువంటి పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణములో మరి అందరితో కలిసి ప్రేమతో సంఘానికి కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ, మా గురువులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ ఒక చక్కటి అధ్యక్ష మండలంలో ఒక మంచి పరిపాలన, యేసుక్రీస్తు ప్రభు ఏ విధముగా ఈ లోకములో తన ప్రేమను, తన క్షమాపను, తన ఓపికను, ఓర్పును చూపించాడో దానికి మాదిరిగా మేము ఈ లోకములో జీవించాలని, అధ్యక్ష మండలంలో పనిచేయాలని ఆశపడుతూ ప్రారంభించాం. మరి రానున్నటువంటి దినాలలో మరి సంఘాలలో ఏమైతే కొదవగా ఉన్నదో అధ్యక్ష మండలంలో మరి విద్య, వైద్య, సువార్త పరిచర్యల మధ్య ఒక చక్కటి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో గురువులకు కావాల్సినటువంటి చక్కటి మెడికల్ ఇన్సూరెన్స్లు మరియు చక్కటి ఆ కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు మరి రిటైర్మెంట్ గురులమ్మలకును మా స్టాఫ్ కు కావాల్సినటువంటి చక్కటి వనరులు సమకూర్చుకుంటూ వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. ఏ సంఘంలో ఏది కొదువుగా ఉన్నా దాన్ని దగ్గరికి వెళ్ళి వారు రాకముందే మేమే దాన్ని గుర్తించి వారికి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటున్నాం. మా యొక్క అధ్యక్ష మండలం అన్ని వర్గాల మధ్య ఉంటుంది. అన్ని వర్గాలతో కలుసుకొని ప్రేమ అనురాగాలతో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైనటువంటి దేవుని మాటలతో అనేక మంది అన్ని వర్గాల ప్రజలతో మరి అందరితో కలిసి ఒక చక్కటి పరిచర్య మేము కొనసాగించాలని ప్రారంభిస్తుంటున్నాం. మరి నంద్యాల అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ఎలాంటి ఆస్తులు అమ్మడం కానీ లీజుకి ఇవ్వడం కానీ జరగదు. మరి అంత మాత్రమే కాకుండా అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ప్రతి స్థలం ఒక చక్కటి ఆ ఎంపవర్మెంట్ సెంటర్ గా మరి ఆర్థిక వనరులు సమకూర్చే విధముగా ముందుకు కొనసాగించాలని ఆశపడతా ఉన్నాం. మరి వైద్య సేవలు మేము అందించాలని ఆశపడతా ఉంటున్నాం. నంద్యాల అధ్యక్ష మండలంలో మరి ఉన్నటువంటి వైద్యశాలను ఒక ఉన్నతమైనటువంటి వైద్యశాలగా, ఈ దినాలలో వైద్యం ఖర్చుతో కూడినటువంటిది పనిగా ఉన్నది కనుక అతి ఉచితమైనటువంటి వైద్యను, అతి తక్కువ వైద్యను అన్ని రకాల పరికరాలతో మా యొక్క హాస్పిటల్ను అభివృద్ధి పరచుకోవాలని, మా స్కూళ్లను అభివృద్ధి పరచుకోవాలని, మా సంఘాలను అభివృద్ధి పరచుకోవాలని, మా గురువులుగా మేము అభివృద్ధి కావాలని ఆశపడుతూ ఉంటున్నాం. మీరందరూ సహకరించండి. నంద్యాల అధ్యక్ష మండలపు ప్రజలకును, నా ఐదు జిల్లాల ప్రజలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you, thank you very much.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.